హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా కొంచెం అంటే వీడియోస్ అనేది నేను ఎక్కువగా షూట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఇంకా మాల వేసేస్తాను కదండి. సో మళ్ళీ వీడియోస్ అనేది అంటే అప్లోడ్ చేయడానికి నాకు అంత టైం ఉండదని చెప్పేసి కొంచెం ఒక రోజులో రెండు వీడియోస్ మూడు వీడియోలు కూడా తీసిన రోజులు ఉన్నాయన్నమాట. ఈ వీక్లో అయితే ఒక రోజుకి అట్లీస్ట్ టూ వీడియోస్ అనేది నేను తీసి స్కెడ్యూల్ అనేది పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే నాకు మళ్ళీ టైం ఉండదని చెప్పండి. సో మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ అంటే ప్రతిరోజు కూడా వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా రావాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో అయితే నేను ఆపకుండా పెట్టాలన్న ఆలోచనతో అయితే ఈ విధంగా వీడియోస్ అనేది ఒక రోజులో ఒకటి రెండు తీసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇవన్నీ అయిన తర్వాత నేను మీకైతే నేను మాల వేసిన తర్వాత ఎలా ఉంటాను ఆ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇక్కడైతే పిల్లలు స్కూల్కి బయలుదేరేశారు.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
ఇంకా అయితే పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేసానండి. అక్కడైతే అంటే బ్యాగులు పెట్టుకోవడానికి ప్లేస్ లేదని చెప్పి ఇంక అక్కడ గొడవ అనమాట. దానికే మా ఆయన అంత సీరియస్గా బ్యాగ్ లాక్కున్నారు. మళ్ళీ దానికి కూడా ఒక కామెంట్ పెడతారు, అందుకే చెప్పాను. ఐరన్ బా ఐరన్కి పెట్టాల్సిన బట్టలన్నీ కూడా ఇచ్చానమాట. మళ్ళీ నేను ఉండను కదా, ఆయనకి కావాల్సిన బట్టలన్నీ కూడా ఐరన్ చేయించేద్దామని చెప్పేసి. సో అందుకే ఇంకా అవి ఇరుకు అయిపోయింది అనమాట వాళ్ళ స్కూల్ బ్యాగ్స్ అవి పెట్టేసరికి. ఇంక వాళ్ళైతే బయలుదేరేశారు. ఇక్కడైతే నిన్న తులసి కోటలో మనం తులసి మొక్క నాటాం కదా గుడి దగ్గర నుండి తెచ్చి, అది నిన్న కొంచెం వాడినట్టుగా అనిపించింది బండిలో పెట్టేయడం వల్ల. ఇంక ఈరోజు ఇట్లా నాటి నీళ్లు పోసి పెట్టడం వల్ల చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. అది మంచిగా అనిపిస్తుంది. సో అంటే అలానే ఉండిపోతే చెట్టు ఎంత బాగుంటుంది కదండి, ఇంటి దగ్గర కలకల అని ఉంటుంది మంచి లక్ష్మీ కళతో. సో అట్లా నాటేసరికి మంచిగా అనిపిస్తూ ఉంటే కాసేపు అట్లా వీడియో షూట్ చేసుకొని చూసి మురిసిపోతూ ఉన్నాను. ఇంకైతే లోపలికి వచ్చేసాను. ఇంకా రాగానే మధ్యాహ్నానికి లంచ్ కూడా కొంచెం తొందరగానే ప్రిపేర్ చేసేసానులేండి. ఈరోజైతే అక్కడక్కడ కొంచెం కొంచెం వీడియో షూట్ చేశాను అనమాట, టైం ఉన్నప్పుడు టైం ఉన్నప్పుడు. ఇంకా వీటితో పాటు చాలా ముఖ్యమైన పని అనేది ఈరోజు నేను చేయాలండి ఇంట్లో. దానికోసం అని చెప్పేసి తొందరగానే వంట కూడా చేసేసాను. ఈరోజు అయితే సింపుల్గా రైస్ చేసేసి మునక్కాయ సాంబార్ చేశాను. అలాగే ఎగ్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా రేపు ఫ్రైడే, తర్వాత సాటర్డే, ఇంకా సండే రోజు హౌస్ క్లీన్ చేసేసుకుంటాను మండే మాల వేయడానికి అని చెప్పి. అందుకని చెప్పి ఇంకా నాన్ వెజ్ కానీ ఎగ్స్ కానీ అవి ఏవి కూడా ఇంట్లో తినడము లే వద్దు. అలాగే ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఎగ్స్ అవి కూడా పెట్టుకోకూడదని చెప్పేసి ఈరోజు థర్స్డే కదా, ఈరోజు అయితే తింటాం అందరం అని చెప్పి బాయిల్ ఎగ్స్ అయితే చేసేసాను. ఇంకా రేపటి నుంచి అంటే ఫ్రైడే రోజు నుంచి కూడా నో నాన్ వెజ్ అనమాట, ఇంట్లో ప్యూర్ వెజ్ ఉంటుంది. సో ఇంకా ఇప్పుడు సింపుల్గా ఇంక మునక్కాయలు అయితే తీసుకొచ్చారు. మునక్కాయలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయి ఇప్పుడు, అన్సీజన్ కాబట్టి. అయినా కూడా పిల్లలు అడిగారనమాట. మామూలుగా వాళ్ళని అడిగే చేస్తానులేండి ఏవైనా కావాలంటే. సో ఏం కావాలన్నా మధ్యాహ్నం లంచ్ కంటే ఇంకా మునక్కాయ సాంబార్ అడిగారు. సరే అని చెప్పి మునక్కాయలు అలాగే ఒకటి ఉర్లగడ్డ ఒకటి వేసేసి సాంబార్ పెట్టాను. ఇంకా బాయిల్ ఎగ్స్ పెట్టేశాను. లంచ్ బాక్స్కి అయితే వేస్తూ ఉన్నా. ఇంకా వేసేసిన తర్వాత కాస్త చల్లారాక ఆయనకు కాల్ చేసామంటే ఆయన వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. ఎందుకంటే ఒక వన్ అవర్ ముందు అట్లా ఇచ్చేసాను ఆ రోజు. ఇంకా వేడి వేడిగా ఇచ్చేసామనుకోండి మూత పెట్టేసి, అవి ఆయన తీసుకెళ్లే లోపే మూత ఊడిపోయి సాంబార్ అంతా చిందిపోతుంది బ్యాగ్లో. అందుకే బా మంచిగా ఫ్యాన్ వేసి చల్లారబెట్టి ఆ తర్వాత ఇచ్చి పంపిస్తానమాట. అప్పుడైతే మూత ఊడకుండా ఉంటుంది, చిందిపోకుండా ఉంటుందని చెప్పి. సో ఎందుకంటే మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చే లంచ్ బాక్స్లో కర్రీస్ సాంబార్ కంటే కూడా మన ఇంట్లోటివే ఎక్కువ లైక్ చేస్తారు. అండ్ మన ఇంట్లో చేసేవే వాళ్ళ అంటే ఫ్రెండ్స్ కూడా తీసుకొని తింటూ ఉంటారనమాట. మంచిగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి మీ మమ్మీ చేసే సాంబార్లు కర్రీలు అని చెప్పి. సో అందుకే నేను ఎప్పుడు కూడా ఏం చేసినా కూడా కొద్ది అంటే కొంచెం ఎక్కువగానే వేసి పంపిస్తూ ఉంటానన్నమాట పిల్లలకి. ఎందుకంటే వీళ్ళిద్దరే కాకుండా వీళ్ళ ఫ్రెండ్స్ కూడా తింటారు కదా అని చెప్పి ఉద్దేశంతో. సో ఇంకా ఎగ్స్ కూడా పెట్టేశాను రైస్లోనే. ఇంకైతే చల్లారాక ఆయనకైతే ఇచ్చి పంపించాలి. బయట అయితే వర్షం పడుతుంది, చూపిస్తాను రండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అసలు ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా ఇదే పరిస్థితి అనమాట. నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. నేనైతే ఈరోజు ఏం చేశానంటే, అంటే మార్నింగ్ లైట్గా ఒక్కొక్క చినుకే పడుతూ ఉన్నింది. సరే అని చెప్పేసి ఇంకా బట్టలన్నీ కూడా అంటే ఓం శక్తి మాల వేయడానికి బట్టలన్నీ కూడా అలిచి వేసుకుంటాం కదా పసుపు నీళ్ళల్లో. అట్లా ఇంకా ఒక ఐదున్నరకు అట్లా లేచి, అంటే మార్నింగ్ లేచిందే స్నానం చేసేసుకొని ఇంకా బట్టలన్నీ కూడా వాష్ చేసేసి అయితే పెట్టాను. ఇంకా బయట చెత్తలు ఊడ్చి ముగ్గు పెడదామని చెప్పి గేట్ తీసేలోపే ఫుల్ వర్షం పడుతూ ఉన్నింది. ఇంకా వర్షంలోనే పిల్లల్ని రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా అవి ఏం చేయాలో అసలు అర్థం కావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే ఇప్పుడు త్రీ థర్టీ అయ్యింది. అండ్ బయట అయితే వర్షం చూసారు కదా, మార్నింగ్ నుంచి కూడా నాన్ స్టాప్గా అదేలాగా పడుతుంది అనమాట వర్షం అయితే. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు వర్షం వస్తుందని అయితే. అందుకని చెప్పి ఇంకా వర్షం పడుతుంది తెలియక మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి ఆ టైంకి లేచి మేము ఓం శక్తి మాల వేయడానికి బట్టలన్నీ కూడా మనం వన్ ఇయర్ అప్పుడు అలిచి పెట్టేసి ఉంటాం ఉతికేసి. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వాటిని తీసి పసుపు నీళ్ళలో అలిచి వేస్తామన్నమాట. అంటే మాల వేసే దగ్గరలో నాకు ఆల్రెడీ తెలుసు ఇట్లా తుఫాన్ అయితే ఉంది ఇంకొక టూ త్రీ డేస్లో అని చెప్పి. బట్ ఈరోజు పడదలే అని ఒక నమ్మకంతో
బట్టలు అన్నీ కూడా చూడండి, అలిచి అయితే ఇక్కడ పెట్ట పసుపు నీళ్ళలో అలిచేసి పెట్టుకున్నాను. వాటిని ఇంకా బయట తీసుకెళ్ళి ఆరేద్దామంటే మార్నింగ్ నుంచి కూడా నాన్ స్టాప్ వర్షం అనమాట. అస్సలు ఇంకా బయట వెళ్ళే ఛాన్సే లేదు. ఆల్రెడీ మిద్దె పైన ఇంకా బట్టలు ఉన్నాయి ఉతికినవి, నార్మల్గా వేసుకునేవి. అండ్ ఈ బట్టలతో పాటు ఆ బ్యాగులు కూడా ఉతికాను నేను. అంటే మేము తీసుకెళ్ళాలి కదా, ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు టూర్ అనమాట. మనము కేరళ టూర్ అంతా వెళ్తున్నాము. సో ఎన్ని ఎన్ని ప్లేసెస్కి వెళ్తున్నాము, ఎక్కడెక్కడ వెళ్తున్నాము, ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అండ్ రోజు కూడా మీతో నేను టచ్లో ఉంటాను అనమాట. యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ అయినా అట్లీస్ట్ డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఎక్కడెక్కడ ఏ టెంపుల్ దగ్గర ఉన్నామని చెప్పేసి. అండ్ ఆ ఆ బ్యాగులన్నీ కూడా వాష్ చేశాను అనమాట లగేజ్ తీసుకెళ్ళడానికి అని చెప్పి. అవన్నీ కూడా అసలు ఆరుతాయో లేదో తెలియదు, ఇంకా ఎన్ని రోజులు తుఫాన్ ఉందో కూడా తెలియదు నాకు. ఇంక ఇవన్నీ లోపల దారాలు కట్టాను ఆల్రెడీ బెడ్రూమ్స్లో అంతా. ఇంకా అక్కడ ఆరేసేసి ఫ్యాన్ అన్నా వేసి పెడతాను, ఆరినంత వరకు ఆరిని. ఒకవేళ రేపు వర్షం పడకపోతే బయ పైన తీసుకెళ్ళేద్దామని చెప్పేసి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈరోజు ఇట్లా జరుగుతుందని చెప్పేసి. అయితే బెజార్గా ఉంది పొద్దున్నుంచి నాకు. సో అది. అండ్ రెండు బెడ్షీట్స్ కూడా వాష్ చేశాను. అంటే మేము మాలేసినప్పుడు కప్పుకోవడానికి, పిల్లలు పడుకున్నప్పుడు చలి కదా, సో కొత్త బెడ్షీట్లు ఒక మూడు అయితే మేము పైన పెట్టేస్తాము, మాలేసినప్పుడు మాత్రం వాటిని యూజ్ చేస్తామన్నమాట. అవి కూడా రెండు అలిచి ఇక్కడ బయట ఆరేసాను. అంటే వాషింగ్ మిషన్కి వేసి బాగా పిండేసి వాటిని రెండింటిని కూడా ఇక్కడ వేసాను. బయట అయితే భయంకరమైన వర్షం పడుతుంది, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ప్రస్తుతానికైతే ఇవి ఇక్కడ ఆరేసేద్దాం. అండ్ పిల్లలకి లంచ్ ఇవ్వడము ఇవన్నీ అయ్యాయి, ఇంట్లో క్లీనింగ్ పనులన్నీ కూడా అయ్యాయి. రేపు ఫ్రైడే కదా దానికోసమని. అండ్ ఇంకా ఈ బట్టలు ఆరేసేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా టైలర్ షాప్కి అయితే ఇంకా వెళ్ళనే లేదు, వాటిని టైట్ పట్టించుకురావడానికి ఈరోజు అయితే వెళ్ళాలి, దానికోసమే రెడీ అయ్యాను. సో అది. అండ్ ఇప్పుడు బట్టలన్నీ ఆరేసేసి అయితే టైలర్ షాప్కి వెళ్దాం, ఓకేనా? చూస్తూ
నాకైతే నిజంగా పిచ్చి పట్టిపోతుందండి. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదనమాట. నాకు అంత బెజార్ అనిపించిపోయింది. ఎందుకంటే ఇవి కొంచెం మనం పద్ధతిగా ని నిష్టగా ఉండి మనం చేసుకునే అంటే ఈ పూజలు కానీ, ఇట్లా మాల వేయడం కానీ, ఇవన్నీ కూడా మనం చాలా దీక్షగా చేసుకుంటాము. ఏదో ఒకటి కోరుకొని ఉంటాం, హెల్త్ పరంగా కానీ, ఇంట్లో సమస్యల పరంగా కానీ, పిల్లల కోసం కానీ, హస్బెండ్ కోసం కానీ, ఇట్లా ఏదో ఒక దానికోసం అని చెప్పేసి ఏదో ఒక కోరిక పైన మనం ఇట్లా మాల వేస్తాం, ఇన్ని సంవత్సరాలు అని చెప్పి మొక్కుకొని వేస్తాం కదా, నిష్ట నిష్టగా ఉండి నియమాలన్నీ పాటించి చేస్తాము. అట్లాంటిది వీటిని ఇట్లా మంచం దగ్గర ఆరేయడం కానీ, తర్వాత అందరూ వచ్చి పోయే దగ్గర ఆరేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా నాకు చాలా నచ్చదనమాట, బెజార్ అనిపిస్తుంది. చాలా ఇబ్బందిగా నేను ఇవన్నీ కూడా ఇక్కడ ఆరేస్తున్నాను అనమాట. ఆ రోజంతా కూడా నాకు పెద్ద వ్యసనం అయిపోయిందండి నిజంగా. ఏమంటే పిల్లలు స్కూల్ నుండి వస్తారు, వాళ్ళు రాగానే వాటిని టచ్ చేస్తారు. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో స్నానం చేసుకొని వెళ్ళుంటారు. ఇంకా అక్కడ
ఎలా అంటే అంటే ఎట్లంటే ఆయన కూడా ఆఫీసు పని పైన క్లయింట్స్ ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, ఇవన్నీ దాటుకొని వాళ్ళ లోపలికి వెళ్ళాలి. చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు. ఒక రూమ్కి సరిపోయన్న అయితే ఈ బెడ్రూమ్లో వేసేసి కూడా లాక్ చేసేసుకోవచ్చు ఫ్యాన్ వేసి. బట్ ఒక రూమ్కి సరిపోయన్ని బట్టలు కాదనమాట. పిల్లలవి నావి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండు రూముల్లో వేసానండి, బయటను అలాగే రెండు బెడ్రూముల్లో. సో ఇది మేము పడుకునే బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఇన్ని ఆరేసాను. తర్వాత ఇంకా అటుపక్క సిస్టమ్ రూమ్ ఉంది కదా, ఆఫీస్ రూము, అందులోనూ ఆరేసాను. ఇంకా బయట బాల్కనీలో కూడా ఆరేసేసాను. అయినా కూడా ప్లేస్ సరిపోలేదు నాకైతే. ఎంతైనా కానీ మనము వీటిని బాగా ఎండలో ఆరబెట్టుకుంటేనే మంచిగా ఉంటాయన్నమాట, స్మెల్ రాకుండా. ఎంత ఫ్యాన్ కింద ఆరినా కూడాను ఆటికి వాషింగ్ మిషన్లో వేసి మంచిగా నీళ్ళంతా పిండాను. పిండినా కూడాను పెద్దగా ఆరట్లేదన్నమాట. ఇవి ఒక టూ త్రీ డేస్ వరకు ఇంకా అట్లనే ఉంటాయేమో, ఎండొచ్చేదాకా తప్పదనిపించింది నాకైతే. చాలా ఇబ్బంది పడిపోయాను నేనైతేను. ఇంకా తప్పదు, ఇంకేం చేయలేం, వర్షాన్ని మనం ఆపలేం కాబట్టి ఇంకా అడ్జస్ట్ అయిపోవాలని చెప్పేసి ఇంకా చాలా కోపం వచ్చేసింది నాకైతే. అసలు ఇంట్లో అందరిపైన అరిచేయడము, ఇంకా అసలు చెప్పలేనమాట నా పొజిషన్ అయితేను. ఇంట్లో కూడా అందరూ సైలెంట్ అయిపోయారు. ఇంకా మీ అమ్మకి బీపీ వచ్చేసింది, ఈ పనులన్నీ ఇట్లా అవ్వడం వల్ల మీరు సైలెంట్గా ఉండని చెప్పి మా ఆయన కూడా ముందుగా హెచ్చరించేస్తారనమాట పిల్లలతోటి. ఆయన కూడా అలర్ట్ అయిపోతారు. ఆయనకి ఇలాంటి విషయాలు తెలివి ఎక్కువ అండి. ఏమంటే నేను కనుక సీరియస్గా ఫేస్ పెట్టుకున్నాను, నేను కనుక కోపంగా ఉన్నాను అంటే మాత్రం చాలా సైలెంట్గా తప్పించుకొని వెళ్ళిపోతారు. నా నా చేతుల్లో బలవరనమాట. పిల్లలకు కూడా చెప్పేశారనమాట, మీ మమ్మీ చాలా కోపంగా ఉంది, ఈరోజు డిస్టర్బ్ చేయొద్దండి, సైలెంట్గా ఉండండి, మీ పని మీరు చూసుకోని అని చెప్తారు. ఆయన కూడా అంతే, ఆయన పని ఆయన చూసుకొని సైలెంట్ అయిపోతారు. నన్ను ఎక్కువ సతాయించరు, మాట్లాడరు కూడాను, నేను ఇంకా గొడవ పడుతాను, అరిచేస్తానని చెప్పేసి. అందులోనూ ఇంత పని బయట ఇంత వర్షం పడుతూ ఉంటే ఈ బట్టలు ఆరేయడానికి ఇంట్లో ప్లేస్ లేక ఇబ్బంది ఇబ్బందిగా చేస్తూ ఉంటే ఇంకెంత కోపం వస్తుంది చెప్పండి. నాకైతే చాలా చాలా కోపం వచ్చేసింది ఆ రోజంతా కూడా. ఇంకేం చేయలేం తప్పదని ఇంకా సైలెంట్ అయిపోయాను.
బట్టలు అయితే ఆరేసేసాను ఫ్రెండ్స్, ఎప్పుడు ఆరుతాయో తెలీదు. వాషింగ్ మిషన్లో వేసి పిండినవి అయితే బాగా ఆరిపోతాయి అన్నమాట. బట్ ఇవి మనం హ్యాండ్ వాష్ చేసాం కదా, సో ఇంకా ఇవి ఆరుతాయో లేదో తెలియదు, ఇంకెన్ని రోజులు పడుతుందో. ఆ అమ్మవారి దయ వల్ల రేపు ఒక్కరోజైనా ఎండ వచ్చిందంటే ఇవన్నీ తీసుకెళ్ళి మిద్దె పైన వేసి ఆరబెట్టేస్తాను, లేదంటే ఇంకా ఇంట్లో ఉండాల్సిందే. సో ఇంట్లో ఎక్కడ గ్యాప్ లేదు. ఒకవేళ క్లయింట్స్ ఎవరైనా వర్క్ చేసుకోవడానికి ఇంటికి వస్తే కూడాను ఇబ్బందిగా ఉందన్నమాట. ఎందుకంటే సిస్టమ్ రూమ్ అంతా బట్టలు వేసేసాను, బెడ్రూమ్ అంతా ఇటుపక్క రూమ్ అంతా నింపేశాను, బయట అంతా నింపేశాను. సో అదనమాట పరిస్థితి. ఈ వర్షం ఎంత పని చేస్తుంది అనుకోలేదు నిజంగా.
సో ఇంకేం చేయలేం, అమ్మవారి దయ అంతా. వేసేసాను బ్యాగులన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ గ్యాప్ ఎక్కడుంటే అక్కడ తగిలిచ్చేసాను ఆర్ని అని చెప్పేసి. ఇంకా ప్రస్తుతానికైతే ఈ పనులు అయ్యాయి. ఇంక ఇవి ఆరడమే ఒక పెద్ద టాస్క్ అనమాట నాకు. ఈ వారితే ఎత్తి పెట్టేసామంటే ఇంకా త్రీ డేసే ఉంది. ఈ త్రీ డేస్లో ఇంకా నేను ఇంకా కొనుక్కోవాల్సినవి ఉన్నాయి. చూసారా అది పరిస్థితి. ఆ బ్యాగ్ కూడా నిలవలేదు, అట్లా పడిపోయింది, వెయిట్ ఎక్కువ ఉంది. ఇంకెక్కడ వేయాలో కూడా తెలియట్లేదు నాకు. ఇవన్నీ కూడా పిచ్చి పట్టిపోతాను నిజంగా ఇవన్నీ చూస్తుంటే. ఏమంటే ఇవి మాలేసే బట్టలు కదా, ఒక పద్ధతిగా ఉండాలని మనము నియమాలన్నీ పాటిస్తాము. సో ఇంకా పిల్లలు స్కూల్ నుండి రావడం, ఇంకెవరో ఒకరు క్లయింట్స్ రావడం, ఇవన్నీ అక్కడ అడ్డడ్డంగా ఉన్నాయని కొంచెం ఇబ్బందిగా ఉంది. బట్ ఏం చేయలేము, ఇంకా రేపు వర్షం ఆగిందంటే రేపు తీసుకెళ్ళి మిద్దె పైన వేసేస్తాను. సో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవైతే ఇంకా త్రీ డేస్ ఉంది, ఈ త్రీ డేస్లో చేసేసుకోవాలన్నమాట. అండ్ అది ఇంకా త్రీ డేస్ తర్వాత మళ్ళీ నేనైతే నాకు ఎంతో ఇష్టమైన అమ్మవారి మాల అయితే వేసేస్తున్నాను. సో ఆ వీడియోస్ అన్నీ కూడా చూడడానికి మీరు చాలామంది వెయిట్ చేస్తున్నారు, నాకు తెలుసు. నేను ఎలా ఉంటాను మాలేసినప్పుడు, నేను నియమాలు ఎలా పాటిస్తాను, ఏ విధంగా మార్నింగ్ నుంచి నైట్ పడుకునేంత వరకు దీక్షలో ఎలా ఉంటానని చెప్పేసి అయితే మీకు నేను వీడియో షేర్ చేస్తాను, ఓకేనా.